రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో అభినందనీయమని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, విజయవాడ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అమ్మిశెట్టి వాసు, కృష్ణా పెన్నా మహిళా కోఆర్డినేటర్ మల్లిపు విజయలక్ష్మి అన్నారు. సోమవారం చిట్టినగర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి 49వ డివిజన్ జనసేన పార్టీ నాయకులు సోంపాక చిన్న బాబు ఆధ్వర్యంలో అంబేద్కర్కు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అమ్మిశెట్టి వాసు, మల్లెపు విజయలక్ష్మి, కార్పొరేటర్ మరుపిల్ల రాజేష్, కేఎస్ఎన్ మూర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా బాటసారులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఆయన జయంతి సందర్భంగా బాటసారులకు మజ్జిగ పంపిణీ చేయడం ద్వారా వారి దాహార్తిని తీర్చిన వాళ్ళం అవుతామని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు నివాళులర్పించిన వారిలో జనసేన పార్టీ నాయకులు వేమిని నాగరాజు, ఎంఆర్కే కూర్మారావు, ఆకుల రవిశంకర్, భోగవల్లి కోటేశ్వరరావు, నలబల్లి కనక, బాదర్ల శివ, ఏలూరు శరత్, పల్లంటి ఆదిబాబు, మలపరెడ్డి అప్పారావు, బగ్గం దుర్గాప్రసాద్, రౌతు వాసు, పులిచేరి రమేష్ బాబు, బత్తుల వెంకటేష్, వివిధ డివిజన్ నాయకులు శనివారపు శివ, వడ్డాది రాజేష్, బావిశెట్టి సీను, పోకల నాగబాబు, చింతలపూడి సురేష్, ఆలమూరి శ్రీదేవి, కర్ణం దివాకర్, బంటుమిల్లి రాంబాబు తదితరులు ఉన్నారు.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో మా డివిజన్ అధ్యక్షులు చిన్న నియోజకవర్గ ఎంఆర్కే గారు, అట్లాగే విజయలక్ష్మి గారు, మూర్తి గారు, అందరూ డివిజన్ అధ్యక్షులు అందరూ కూడా, రాజేష్ గారు, అదే కార్పొరేటర్ రాజేష్ గారు, అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయటం, అదేవిధంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా చేయటం చాలా సంతోషం. అంబేద్కర్ గారు ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు, పేద బడుగు బలహీన వర్గాల కోసం, అట్టడుగు పేదవారి కోసం ఆయన రాజ్యాంగాన్ని రచించి ఈ రాష్ట్ర దేశానికి నిర్దేశించినటువంటి గొప్ప మహనీయులు. అంబేద్కర్ భావజాలాన్ని తీసుకెళ్తున్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం కూడా అంబేద్కర్ గారికి దగ్గరగా ఉండేది. కాబట్టి మనం అందరం కూడా, యువత అందరూ కూడా అంబేద్కర్ గారి స్ఫూర్తి తీసుకొని అంబేద్కర్ గారి రాయబట్టే దళితులకి హక్కులు కానివ్వండి, సామాన్యులకు కూడా మనకి హక్కులు వచ్చినాయి అంటే అది అంబేద్కర్ గారి వల్లే. కాబట్టి అంబేద్కర్ గారి స్ఫూర్తిని మనం తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జనసేన నాయకులకి, వీర మహిళలకి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా పశ్చిమ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పెద్ద ఎత్తున నియోజకవర్గం అంతా కూడా కలిసి ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి మరియు విజయవాడ పార్లమెంటు సభ్యులు అమ్మిశెట్టి వాసు గారు పాల్గొన్నారు. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్తారు, అంబేద్కర్ ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. జనసేన పార్టీ ఎప్పుడూ కూడా అంబేద్కర్ గారి ఆశయాలకి అనుగుణంగానే మేము పనిచేస్తాం. బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా మేము ఎప్పుడు కూడా సేవ చేసే విధంగానే జనసేన పార్టీ ఎప్పుడూ ఉంటది. దాంట్లో మేము ఎప్పుడు కూడా ముందుండి అంబేద్కర్ గారికి ఈ రోజు ఘనంగా నివాళులు అర్పించడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇంతమంది పాల్గొనడం ఈ రోజు జనసేన పార్టీ నుంచి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. మరి అలాంటి ఆయన కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ చట్టసభల్లో ఉండాలని కోరుకుంటూ, నీలో నువ్వు ఆలోచిస్తే నీలోనే ఉంటావు, జనంతో కలిసి నడిస్తే జనాల్లో నిలుస్తావు అని చెప్పి నినాదంతో ముందుకు వెళ్తున్న అంబేద్కర్ స్ఫూర్తిని తీసుకుంటూ ఈరోజు అంబేద్కర్ జయంతి కాబట్టి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా అమ్మిశెట్టి వాసు గారు పాల్గొనడం జరిగింది. దీంతోపాటు మా కళ్యాణ్ గారు ఎప్పుడు అంబేద్కర్ అడుగుజాడల్లో నడిచి మమ్మల్ని ఎప్పుడు స్ఫూర్తిగా తీసుకుని వెళ్తూ ఉంటారు. మరొకసారి కళ్యాణ్ గారు కూడా అభినందనలు చెప్పుకుంటూ జై భీమ్.
ఈరోజు అంబేద్కర్ గారి 135వ జయంతి. ఈ జయంతికి అమ్మిశెట్టి వాసు గారు, మల్లెపు విజయలక్ష్మి గారు, అట్లాగే మూర్తి గారు కూడా హాజరయ్యారు. ఈ జయంతుల్ని వేడుకని ఇంత జనసేన పార్టీ డివిజన్ అధ్యక్షులు మరి కార్యకర్తలు అందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపు.
Like, subscribe and press the bell icon for new updates.